పేరుకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఇసుక రవాణా చేస్తున్నామని చెప్తున్నారు, కానీ అదంతా బోగస్ అని, రాత్రి వేళల్లో అడ్డు అదుపు లేకుండా అక్రమ ఇసుక రవాణా వ్యాపారం సాగుతోందంటూ సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు ఆగ్రహం వ్యక్తం చేశారు. గోదావరికి ఆనుకుని ఉన్న ప్రతి ఎమ్మెల్యేకు రోజుకు 10 లక్షల అక్రమ రాబడి వస్తుందని మధు ఆరోపించారు. స్థానిక క్వారీ సెంటర్లో పార్టీ శాఖ బహిరంగ సభ టి నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. ఈ సభలో మధు మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటలకు మాత్రమే ఇసుక రవాణా చేయాలని ఆదేశాలు జారీ చేసినప్పటికీ చాలా ఇసుక ర్యాంపులలో ఈ ఆదేశాలను బేఖాతరు చేస్తున్నారని ధ్వజమెత్తారు. త్వరలో దీనిపై అఖిలపక్ష పార్టీలతో ర్యాంపులలో పర్యటించి నిగ్గు తేలుస్తామని అన్నారు. సమావేశంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కూండ్రపు రాంబాబు, జిల్లా కార్యవర్గ సభ్యులు P Lavanya, K Srinivas, P Trimurthulu తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ ఇస్తానన్నారు, చూడాలి. ఓ పక్క రాష్ట్ర బడ్జెట్లో డబ్బులు లేవు, డబ్బులు లేవు అన్నారు. కానీ మన నియోజకవర్గాలు గోదావరి ఆనుకున్న ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో, అది కొవ్వూరు కానీ, నిడదవోలు కానీ, రాజమండ్రి సిటీ కానీ, రూరల్ కానీ, రాజనగరం కానీ, ప్రతి ఎమ్మెల్యేకి రోజుకి ఇసుక అవినీతి మీద 10 లక్షల రూపాయలు వస్తుంది ప్రతిరోజు. ప్రతిరోజు ఈ గోదావరి జిల్లా ఆనుకున్న ఎమ్మెల్యేకి 10 లక్షల రూపాయలు వస్తుంది. ఎలాగ? పెద్ద బండికి 1000 రూపాయలు, చిన్న బండికి 500 రూపాయలు, ఇలా దోచుకుంటూ దోచుకుంటూ అక్రమ ఇసుకని ఈరోజు దోచేస్తూ ఉన్నారు. దీనికి మాత్రం డబ్బులు ఉన్నాయి, కానీ పేదవాడికి ఇల్లు ఇస్తే మాత్రం డబ్బులు లేవు. అంతేకాకుండా మద్యం మాఫియా కూడా, ఇసుక మద్యం మాఫియా కూడా ఈరోజు ఉద్యోగాలు ఈరోజు అమ్మేసుకుంటున్నారు, స్టాఫ్ నర్స్ పోస్టులు అమ్మేసుకుంటున్నారు. అవినీతి అక్రమంగా ఈరోజు సాగుతుంది. చూస్తాం, ఇంకో 1 ఇయర్ వరకు వెయిట్ చేస్తాం. ఇప్పటికే ఇళ్ల స్థలం కోసం పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నాం. ఇక దాని తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ ప్రతి సమస్య మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం, ఎమ్మెల్యేలు తల వంచుతాం.